హాయ్ అండి అందరికీ, subscribe to my channel. ఈరోజు నేను కాఫీ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ పాలు బాగా మరగబెట్టుకుంటున్నా. అవి బాగా వేడైనాక అందులో కాఫీ పొడి వేస్తాను. చూడండి, నేనైతే మారుతి కాఫీ పౌడర్ వేస్తున్నాను. చూడండి, నేనైతే మారుతి కాఫీ పౌడర్ వేస్తున్నాను. మీకు ఏ ఫ్లేవర్ ఇష్టమో, అలాగే టీ తాగుతారో, ఇంకొచ్చేసి కాఫీలో ఏ కాఫీ పౌడర్ ఇష్టమో నాకు కామెంట్ చేయండి. చూడండి, పాలైతే బాగా కాగినాయి. ఇప్పుడు కాఫీ పౌడర్ యాడ్ చేస్తున్నా. చూడండి, 1 గ్లాస్ పాలకి వచ్చేసి half spoon coffee powder add చేశాను. చూడండి, అది అలాగే కొద్దిసేపు బాగా మరిగితే ఫ్లేవర్ బాగుంటుంది. అందుకయ్యి అట్లే పెట్టాను, కలపలేదు ఇంకా. చూడండి, ఇందులో షుగర్ యాడ్ చేసుకుంటున్నా. చూడండి, నేనైతే 4 స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకున్నాను. మీకు తీపిని బట్టి మీరు యాడ్ చేసుకోండి. మీరు షుగర్ని ఎక్కువ ఇష్టపడితే ఒక 5-6 స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే నేను కొంచెము ఎక్కువ కాఫీ చేస్తున్నాను, అందుకే 4 స్పూన్స్ వేసాను. చూడండి, ఈ విధంగా పొంగొచ్చిందాక ఒక 3 టైమ్స్ ఇలా వస్తే కాఫీ బాగుంటుంది. అందుకని ఒక 3 టైమ్స్ ఇలా వచ్చిందాక పెడుతున్నా. చూడండి, చూడండి, 3 టైమ్స్ సరిపోయింది. ఆఫ్ చేస్తున్నా. ఏమండి, ఈ గ్లాస్ చూసి మనుషులు అనేవాళ్ళు ఇంత కాఫీ తాగుతారా అని అనుకోకండి. చూడండి, నాకు వచ్చేసి మా ఇద్దరు పిల్లలకి.